భారత్తో యుద్ధం ఆపించాలని అమెరికాను వేడుకున్నారు. ఈ విషయంలో మీరే దిక్కు అంటూ అగ్రరాజ్యం కాళ్ల మీద పడ్డారు. కాల్పుల విరమణకు మేం సిద్ధమని హామీ ఇచ్చారు. చర్చలకు సిద్ధమని ప్రకటించారు. కానీ ఇచ్చిన మాట మీద నిలబడితే అది పాకిస్తాన్ ఎందుకు అవుతుంది? డీజీఎంఓల చర్చలు ముగిసిన కొద్ది గంటల్లోనే మళ్లీ కాల్పులకు తెగబడి మేమింతే, మా బుద్ధి మారదంతే అని మరోసారి నిరూపించుకుంది దయాది దేశం.
కాల్పుల విరమణకు అంగీకారం, డీజీఎంఓ స్థాయిలో చర్చలు, ఈ పరిణామాలతో రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గిపోయినట్టే అనుకున్నారంతా. పాకిస్తాన్ అమెరికాను ప్రాధేయపడి మరి తెచ్చుకున్న కాల్పుల విరమణ ఒప్పందం కావడంతో దాయాది దేశం నుంచి కాల్పులు సహా ఎలాంటి కవ్వింపు చర్యలు ఉండవని భావించారంతా. అయితే కుక్కతోక వంకర అన్న చందంగా పాక్ బుద్ధి కూడా వంకరే అని ఆ దేశం గురించి తెలిసిన వాళ్లు చెబుతూ వచ్చారు. చివరకు అదే నిజమైంది. కాల్పుల విరమణ ప్రకటన మొదలు డీజీఎంఓ స్థాయిలో చర్చలు పూర్తయినా పాక్ తీరులో ఏమాత్రం మార్పు రాలేదు. కాల్పుల విరమణను గౌరవించి భారత్ సంయమనం పాటిస్తే పాక్ మాత్రం తన వక్రబుద్ధిని ప్రదర్శిస్తూ ఎప్పటిలాగే కవ్వింపు చర్యలకు దిగుతోంది. సోమవారం సాయంత్రం భారత్ పాక్ మధ్య డీజీఎంఓల స్థాయిలో చర్చలు జరగ్గా జమ్మూ కాశ్మీర్లోని సాంబాలో సోమవారం రాత్రి మరోసారి అనుమానాస్పద డ్రోన్లు కనిపించాయి. కాల్పుల విరమణపై ఇరు దేశాల డీజీఎంఓలు చర్చలు జరుపుతున్న సమయంలో జమ్మూ కాశ్మీర్లో అనుమానాస్పద డ్రోన్లు కనిపించాయి. వెంటనే అప్రమత్తమైన భద్రతా దళాలు డ్రోన్లను గుర్తించి ఆ ప్రాంతమంతా బ్లాకౌట్ అమలు చేశారు. భారత వైమానిక దళం రక్షణ వ్యవస్థని యాక్టివేట్ చేసింది. ప్రజలు సంయమనం పాటించాలని, అదే సమయంలో భయాందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసానిచ్చారు. సాంబా సమీపంలో కొన్ని అనుమానాస్పద డ్రోన్లు కనిపించాయని భారత ఆర్మీ అధికారి ఒకరు తెలిపారు. అనుమానిత డ్రోన్లను భారత సైన్యం కూల్చివేసిందని ఆర్మీ వర్గాలు తెలిపాయి. అంతర్జాతీయ సరిహద్దు నియంత్రణ రేఖ సమీపంలో ఈ డ్రోన్లు కనిపించాయి. స్థానికులు కూడా డ్రోన్లకు సంబంధించిన చిత్రాలను రికార్డ్ చేశారు. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా సరిహద్దును ఆనుకుని ఉన్న అన్ని ప్రాంతాల్లో పాఠశాలలను, కళాశాలలను మూసివేయాలని అధికార యంత్రాంగం కోరింది. సాంబా సెక్టార్ మాత్రమే కాదు, పంజాబ్లోని జలంధర్లో కూడా డ్రోన్లు కనిపించాయి. ఆ తర్వాత జలంధర్లో సైరన్ల శబ్దం వినిపించింది. జలంధర్లోని కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. ఆ ప్రాంతంలో బ్లాకౌట్ అమలు చేశారు. హోషియార్పూర్లోనూ డ్రోన్ కదలికలు గుర్తించారు. సుమారు ఐదు నుంచి ఏడు రౌండ్ల పేలుళ్లు జరిగాయని ఆ ప్రాంత ప్రజలు చెబుతున్నారు. ముందు జాగ్రత్తగా అధికార యంత్రాంగం బ్లాకౌట్ విధించింది. డ్రోన్లు కనిపించినట్టు సమాచారం అందడంతో సూర్నాసి చుట్టుపక్కల కొన్ని ప్రాంతాల్లో లైట్లు ఆర్పివేశారు. పంజాబ్లోని అమృత్సర్, పఠాన్కోట్, తరంతరన్ జిల్లాల్లోని పాఠశాలలు, కళాశాలలను నేడు మూసివేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఫజిల్కాలో రెండు రోజుల పాటు అన్ని విద్యా సంస్థలను మూసివేయాలని ఆదేశించారు. సోమవారం సాయంత్రం పాక్ డ్రోన్ కనిపించడంతో జమ్మూ కాశ్మీర్లోని సోపియాన్లో భద్రతా దళాలు ఎదురుకాల్పులు జరిపాయి. ఉగ్రవాదులతో జరిగిన ఎన్కౌంటర్లో లష్కరే తోయిబా కమాండర్తో సహా ముగ్గురు ఉగ్రవాదులను సైన్యం హతమార్చింది. ఆ ప్రాంతంలో ఇంకా ఆపరేషన్ కొనసాగుతోంది. కుల్గాం జిల్లా నుండి ఎన్కౌంటర్ ప్రారంభమైందని అధికార వర్గాలు తెలిపాయి. ఈ ప్రాంతంలో గాలింపు చర్యలు ఇంకా కొనసాగుతున్నాయని సైన్యం తెలిపింది. పోషియాన్ అడవుల్లో దాక్కున్న అనుమానిత ఉగ్రవాదులు పెహల్గాం హత్యలో పాల్గొన్నారా లేదా అనే అంశంపై స్పష్టత రావాల్సి ఉంది.